ఈరోజు రాబోయే బురివి సైక్లోన్ గురించి ఆల్ డిపార్ట్మెంట్స్తో ఈ ఇప్పుడు సబ్ డివిజన్ లెవెల్లో ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇది ఎస్పీ గారు, కలెక్టర్ గారు మీటింగ్ కండక్ట్ చేసి మీ సబ్ డివిజన్ లెవెల్కి వెళ్ళి మీరు కూడా సబ్ డివిజన్ లెవెల్ ఆఫీసర్స్తో మీటింగ్ కండక్ట్ చేసి రాబోయే ఈ సైక్లోన్కు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎన్ని చెరువులు నిండి ఉన్నాయి, వాటర్ ఫ్లో అయితే రోడ్డు మీద ఎలా మనము చర్యలు తీసుకోవాలి అనే దానిపైన డిస్కస్ చేశారు. ఈ డిస్కస్ చేసిన క్రమంలో ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా ఈ లైవ్ జాకెట్స్, తర్వాత లైవ్ బాయ్స్ ఇవి కలెక్టర్ గారు సప్లై చేస్తామన్నారు. రోప్స్, తర్వాత ఈ రంపం ఎక్కడైనా రోడ్ల మీద ఏదైనా పడినప్పుడు కట్ చేసే రంపము, ఇవన్నీ కూడా కలెక్టర్ వారి దగ్గర నుంచి, తర్వాత పోలీసు వారి దగ్గర నుంచి కూడా కొన్ని తీసుకొని సప్లై చేసుకొని అదర్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకొని ఆల్ నైన్ డిపార్ట్మెంట్స్తో ఎక్కడ కూడా ఎలాంటి లైఫ్స్ లాస్ లేకోకుండా వర్క్ చేసేకి ఈరోజు మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అందరూ అప్రమత్తంగా ఉండి ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు ఇమీడియట్గా మీ దగ్గరలో ఉన్నటువంటి అధికారులకు తెలియజేస్తే ఆల్ డిపార్ట్మెంట్స్ అక్కడ అటెండ్ అయిపోయి ఆ సిచ్యువేషన్ను ఎదుర్కొంటారు. సో రాబోయే గురివి ఈ సైక్లోన్ను ఎదుర్కొని ఎవరికి ఎలాంటి ప్రాబ్లం లేకోకుండా చూసుకుంటామని ఈ మీటింగ్లో అందరం తెలియజేసి ఒక డెసిషన్.